Uber cab సర్వీస్లో జరుగుతున్నటువంటి దారుణమైన ఈ ధరల గురించి ఈ వీడియో అండి.
నమస్తే hyderabad క్యాబ్ డ్రైవర్ సోదరులకు. అన్న, ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నటువంటిది ఇక్కడ ఫే ఫేర్ అమౌంట్ చూడండి, ఈ రేట్ రేటు పర్టికల్గా ఇది వచ్చేసి మన సికింద్రాబాద్ నుంచి చిలుకూరు బాలాజీ టెంపుల్ అండి. సికింద్రాబాద్ నుంచి చిలుకూరు బాలాజీ టెంపుల్ వెళ్ళడానికి బైక్ రెండు వందల అరవై రూపాయలు, ఆ తర్వాత ఆటో వచ్చేసి ఆరు వందల రూపాయలు. బైక్ ఏమో ఒక్క పర్సన్ మాత్రమే వెళ్ళాలి, ఆటో వచ్చేసి ముగ్గురు వెళ్ళొచ్చు. కానీ క్యాబ్ మాత్రం మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే. ఇది నలుగురు నలుగురు పర్సన్స్ ఎక్కొచ్చు, పైగా ఏసీ కూడా ఉంటుంది. ఈ కారుకు వచ్చేసి మరీ ఇంత చౌక బేరం ఏంటండి? ఈ చౌక బేరం ఎవరు కొంపలు ముంచడానికి? ఈ ఓలా ఊబరు మరీ ఎలా తయారైందంటే మా ప మా మా బతుకులు మొత్తం గంగపాలు చేసేసిందండి. అసలు మాకు క్యాబులు తీసుకో సంపాదన ఎంతో ఉంటుంది గొప్పగా అని చెప్పి ఇప్పుడు మా జీవితాలను మొత్తం ఆగమాగం అతలాకుతలం చేసిన డ్రైవర్లను మొత్తం అందరూ డ్రైవర్ జీవితాలంతా చాలా ఘోరంగా అయిపోయినాయండి. డ్రైవర్ అనే ప్రతి ఒక్కరూ అప్పుల పాల్లో కూ అప్పుల కూబిలో ఉండిపోయారు. అసలు డ్రైవర్ అనే వాళ్ళకు ఏ ఒక్క కూడా సరైన ఆదాయం లేదు. ఈ డ్రైవరు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఐక్యమత్యం కావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఐక్యమత్యం అయితేనే ఇలాంటి వీడియోలు నేను ఎందుకు చేస్తున్నానంటే మనము ఈ ఇలాంటి రేట్లను మార్చాలి. ఎందుకంటే మనము ఇలాంటి రేట్లతోటి జీవనాన్ని కొనసాగించలేము. చాలా చాలా దారుణమైన పరిస్థితి ఇది. మనకు ఎంత ఇలాంటి చేసి ఆదాయం ఏమొస్తున్నదండి, మీరే ఆలోచించండి. డ్రైవర్ సోదరులారా, నేను ఒక్కటే చెప్తున్నాను, మనం ప్రతి ఒక్కరం కలిసి పోరాడుదాం. పోరాడితే పోయేది ఏమీ లేదు. ఎందుకంటే ఇది మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ఈ వీడియో నేను ద్వారా నేను చెప్తున్నాను ఏంటంటే ప్రతి ఒక్కరూ ఐకమత్యమై పోరాడితే గనక ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే కనీసం ఏమైనా మార్పు వస్తుందేమో అని ఒక చిన్న ఆశతోటే చేస్తున్నానండి ఈ వీడియోని. దయచేసి ఇది అర్థం చేసుకొని డ్రైవర్ సోదరులు సహకరిస్తారని, ఇది నలుగురికి అందరికీ అవగాహన వచ్చేలా మన డ్రైవర్ సోదరులు అందరికీ ప్రతి ఒక్కరికి ప్రభుత్వం వరకు చేరేంత వరకు డ్రైవర్ సోదరులు దీన్ని అందరికీ షేర్ చేయాలని కోరుకుంటున్నాను.